Balotsavam.
అనగనగనగనగా ఒక అడవి అనగానే వాడు మన కళ్ళల్లో ఒక ఫారెస్ట్ని చూస్తాడు, మన కనురెప్ప చాటు మధ్యన ఒక సింహాన్ని చూస్తాడు, మన యొక్క ఆ వెంట్రుకల భాగంలో ఒక ఏనుగును చూస్తాడు. అంటే మన ఫేసే ఒక ఫారెస్ట్ అయిపోద్ది వాడి దృష్టిలో. మీ ఫేస్ అయిపోయింది, మీరు చాలా అందంగా ఉన్నారు, వాడి దృష్టిలో అయిపోయింది. ఎందుకంటే వాడు అలా క్రియేట్ చేసుకుంటాడు మన ఫేస్ని. అనగనగనగా ఒక అడవిరా అన్నాం అనుకో, వాడు మన ఫేస్లో కోతినే చూస్తాడు తప్ప నీతిని చూడడు. అనగనగనగా ఒక అడవిరా ఏమైంది? అనగనగనగా ఒక అడవి, కాకులు దూరని కారడవి. ఆ డైలాగ్ డెలివరీ లోపలనే మీరు చెప్పదలుచుకున్న అంశం సగం చెప్పేశారు. కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి, అప్పుడు రాత్రి అనగానే వాడు ఒక అద్భుతమైనటువంటి ఒక వాతావరణంలోకి వెళ్ళిపోతాడు. ఏ గ్రాఫిక్ అక్కర్లా, ఏ గ్రాఫిక్ అక్కర్లా, ఏ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అక్కర్లా, ఏ మహానటనం అక్కర్లా, ఏ సెట్టింగ్స్ అక్కర్లా. మీరు చెప్పే ఒక చిన్న ఫేస్లో చూపించే ఒక చిన్న అది వాడి హృదయంలో నాటుకుంటుంది. You must be an actor. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అంటే మన గొంతు సుబ్బలక్ష్మిలా లేకున్నా సరే, నాలాంటి వాడిది సుబ్బిశెట్టిలా ఉన్నా సరే, సుబ్బిశెట్టి అంటే నేను పాత్రను అంటున్నాను, క్యాస్ట్ అన్నట్లా. ఎందుకంటే క్యాస్ట్ మీద పెద్ద గొడవ అయిపోయింది సుబ్బిశెట్టి, అది మీకు తెలుసో లేదు. అది ఎంత దాకా వెళ్ళిందంటే చింతామణి నాటకాన్ని నిషేధించినారు ఆంధ్రప్రదేశ్లో, అంతకంటే దరిద్రం లేదు. అయితే మనది గొంతు బొంగురుగా ఉండాలి. ఆ బొంగురు గొంతుతోనే మనం చెప్పచ్చు. దాంట్లోనే ఒక సౌమ్యత, ఒక నమ్రత, ఒక శ్రావ్యత తీసుకురావచ్చు. మా తెలుగు, నా గొంతు దొడ్డుగా ఉందనుకోండి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ మా కన్న తల్లికి అన్నప్పుడు మీ గొంతు ఘంటసాల గారిలాగా లేదు. మరి ఇక్కడ ఇప్పుడు నేను పాడినప్పుడు ఘంటసాల గారి లెక్క నేనేం పాడలా. పిల్లల లోపల ఉన్న గొప్ప సహనం ఏంటంటే, వాడు మీరు పాడుతున్నప్పుడు వాడు మిమ్మల్ని సుశీలతో చచ్చినా పోల్చుకోడు, వాడికి ఆ థాటే రాదు. వాడు సుశీలతోనో, జానకమ్మ గారితోనో, లేకపోతే చిత్రగారితోనో, లేకపోతే మంగ్లీతోనో, మధుప్రియతోనో వాడు పోల్చుకునే అవకాశం లేదు. మా టీచర్ పాడుతుంది, నేను వింటున్నాను.
ఎంత దాకా వెళ్తాడంటే మూడో తరగతి పిల్లవాడైతే గంట నిజంగా ఆ పాట పాడిన సూర్యకుమారి కదా, సూర్యకుమారి కనుక పాట కనుక వాడికి వినిపిస్తే బలవాడు సూర్యకుమారి పాట ఏం బాగాలే, మా సారు దొడ్డు గొంతుతో వాడినాడు మామూలుగా లేదంటాడు తప్ప మనల్ని సెకండ్ గ్రేడ్కి తీసుకురాడు. వాడికి మనం దండం పెట్టుకోవాలి. Is the great student. He never see our faults. మన యొక్క రాగ ఛాయలో ఉన్నటువంటి మన యొక్క వక్రతని కానీ దోషాన్ని కానీ వాడు పట్టించుకో. ఏ మూడ్ ఆఫ్ the teacher మాత్రమే వాడికి కావాలి. మూడ్, ఆ మూడ్ క్రియేట్ చేయడానికి మీరు ఎన్ని నాటకాలైనా ఆడచ్చు, ఎన్ని పాటలైనా పాడచ్చు, ఎన్ని యాక్టింగ్ అయినా చేయొచ్చు, ఎంత క్రియేషన్ అయినా చేయొచ్చు. మీరు ఒకసారి నాకు ప్రకృతిలో అన్నీ ఉంటాయి అన్నాను, అని అందరు విన్నారు. ఒక అమ్మాయి దగ్గరికి వచ్చి ఎంత ఓపెన్ సార్ అంటే, పాఠం అయిపోయింది నేను పోతున్నానమ్మా అంటే అమ్మాయి దగ్గరికి వచ్చి సార్ అంటే ఏంటంటే ప్రకృతి అంటే నాకు అర్థం కాలేదు సార్, అది ఎట్లుంటుంది సార్ అంటే. నేను ఎంత బుద్ధి తక్కువ వాడినో నాకు అర్థమైంది. ప్రకృతి ప్రకృతి అని చెప్పుకుంటూ పోయా. ప్రకృతి అంటే తెలియక పాపకు తెలియక నాలుగో తరగతి పాపకు ప్రకృతి అంటే ఏం ప్రకృతి ఏంటి? పాక రావద్దు కాకు రూపం తాగుడిస్తే తీగ కాదు కదా ప్రకృతి అంటే. ప్రకృతిని గురించి చెప్పాలి. నా పీరియడ్ అయిపోయింది. సడన్గా నేను అలా చెప్తాను ప్రకృతి గురించి అంటే, ప్రకృతి గురించి ఒక పాట, ఓ పెద్ద పెద్ద క్యాన్వాస్ కదా అది. అమ్మ నీకు రేపు మనం చెప్పుకుందాం అని ఆ రాత్రి నేను ప్రకృతి మీద ఒక పాట రాయాల్సి వచ్చింది. ఏది ప్రకృతి? అదే ప్రకృతి, అదే ప్రకృతి. కొండల నడుమ సూర్యోదయమైతే సింధూరం తూరుపు పువ్వై వికసిస్తే అది చూడు అదే ప్రకృతి, అదే ప్రకృతి. అమ్మ నీకు బువ్వ పెట్టినప్పుడు ఆరు బయట నాన్న నిన్నే చూస్తూ ఉన్నప్పుడు కొబ్బరి ఆకుల సందుల నుండి నెలవెన్నెల కురుస్తూ ఉంటే ఆకులు ఆ వెన్నెల ఆ చంద్రుడు ఆకాశం అదే ప్రకృతి, అదే ప్రకృతి. సో అంటే నేను మీ అంత అందంగా రాస్తానా సార్? మీకు ఒక అబద్ధం చెప్పనా ఇప్పుడు? ఎందుకంటే కంపనాగేశ్వరరావు ఉన్నారు కాబట్టి సత్యం చెప్పాలి మరి. ఎందుకంటే అప్పుడు నేను ఏం రాశానో అమ్మ తోడు నా జ్ఞాపకం లేదు, కానీ ఇప్పుడు మాత్రం నేను పుట్టించి చదివాను. ఇప్పుడు మాత్రం కేవలం నేను మీతో మాట్లాడుతున్నప్పుడే ఏం చెప్పాలని అర్థం కాక ఏదో ఒకటి చెప్పేశాను, మీరు నమ్మేశారు. అప్పుడు నేను చెప్పింది ఇది కాదు, అసలు అది పుస్తకంలో నేను నచ్చేసాను, ఆ పాటే వేరు అసలు. బట్ ఇట్లాగే ఉంటుంది బహుశా, ఇట్లాగే ఉండి ఉంటుంది. అలాగే you must be writer. నేను ఎందుకంటానంటే చేయి తిరిగిన రైటర్ వా నువ్వు? ashok teja లాగా ఏమన్నా ఏదైనా అవార్డ్స్ వచ్చినాయా? సి నారాయణ రెడ్డి గారు నువ్వేమన్నా జ్ఞానపీఠివా? ఇవన్నీ మీరు బేరీజు వేసుకోకండి. మీకు వచ్చినట్టుగా మీరు నచ్చినట్టుగా మీరు అనేసే. మనం బతుకమ్మ పాట చెప్పినప్పుడు మా అమ్మ ఏ కథ బతుకమ్మ పాట చెప్పంటే చెప్పింది మా అమ్మ. బాగా చెప్తావా అమ్మ అన్న, ఏముంది బిడ్డ అనగనగా అనగా ఉయ్యాలో వద్దిరాజులు ఉయ్యాలో, అప్పుడు నూను అప్పుడు నూను. ఈ నూనె ఏందమ్మంటే అలా కలవక ఏం దోసక నూనె అని పెట్టాను రాను. మా అమ్మే మా నాన్న నాకు రైటర్ కాదు, but every human being create a lyric. ప్రతి మనిషి కూడా ఒక పాటను పుట్టించగలడు. మనం టీచర్స్, మనం ఎందుకు పుట్టించలేం? రోజుకు 100 పాఠాలు చెప్తున్నాం, రోజు అనేక పుస్తకాలు చదువుకున్నాం, మనం ఎందుకు పుట్టించడం ఎప్పటికప్పుడు? వాడికి అర్థమైందా లేదా ముఖ్యం. అందులో వరుసలున్నాయా, ప్రాసలున్నాయా, యతి ఉందా? మతి ఉంటే చాలు, యతి లేకుండా పర్లేదు. బుల్లెట్ దిగిందా లేదా అని ముచ్చట కానీ బుల్లెట్లో బుల్లెట్ ఉందా దిగిందా లేదా చూసుకోవాలని, అది వంకర పేల్చినామా సంకర పేల్చినామా పైనుంచి మనకెందుకు, దిగితే పైన మీరు చప్పట్లు కొట్టు చాలు నాకు, అయిపోయింది, దిగిపోయింది బుల్లెట్.